Okay madam.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి ప్రతి మానవుడు ఎలా జన్మించినా, ఏ కులంలో ఏ మతంలో జన్మించినా మొట్టమొదట ప్రాపంచిక జీవితాన్నే చూస్తాడు. ఆ తర్వాత రెండో జీవితం ఆధ్యాత్మిక జీవితం. మరి కొంతమంది ఒకే జన్మలో ప్రాపంచిక జీవితము చూస్తారు, ఆధ్యాత్మిక జీవితము చూస్తారు. ఇలాంటి వాళ్ళు మరి రెండు ప్రాపంచికము ఆధ్యాత్మికము రెండూ కూడా ఒకే జన్మలో చేసిన వాళ్ళు పూర్ణ పురుషులుగా అవడానికి అవకాశం ఒకే జన్మలో ఉంటుంది. అంటే ప్రాపంచిక జీవితంలో ఎన్ని అనుభవించినా ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చేకే జీవితం అసలైన తృప్తిగా ఉంటుంది. ఆందోళనలు, ఆవేశనలు, అరిషడ్వర్గాలు అన్నీ కూడా మానవుడి యొక్క అదుపులో ఉండి భగవత్ తత్వాన్ని తెలుసుకునే అవకాశం ఉంటే అప్పుడు శాంతిని పొందుతాడు. అందుకే ప్రాపంచిక జీవితం కంటే కూడా ఆధ్యాత్మిక జీవితం గొప్పగా ఉందని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. మరి మొట్టమొదటి ప్రాపంచిక జీవితంలో ఎలా ఉంటే నేను ప్రాపంచిక జీవితంలో ఉన్నాను అని మరి ఎలాంటి గుణాలు ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇవన్నీ ఫస్ట్ ప్రాపంచిక జీవితం గురించి తెలుసుకుని మరి ఇక్కడ చింత ఉంటుందా, నిశ్చింత ఉంటుందా అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. ప్రాపంచిక జీవితం అంతా కూడా చింతలతో కూడి ఉన్నది. అది ప్రతి ఒక్కరూ కూడా ఎవరి జీవితాన్ని వాళ్ళు విచారణ చేసుకుంటే మరి వాళ్ళ జీవితంలో ఎంత చింత ఉందో ఎక్కడికక్కడ అర్థమవుతుంది. ఆ ప్రాపంచికంలో ఎందుకు ఇంత చింతతో ఉంటున్నాము అంటే వివేకం లేక, విషయం అర్థం కాక, ఏది సత్యం ఏది నిత్యమో అర్థం కాక, సుఖమంటే ఏంటి, సంతోషం అంటే ఏంటి, ఆనందం అంటే ఏంటి తెలుసుకోలేక ఎప్పుడు చింతలో ఉంటాడు మానవుడు. ఎంత సంపాదించినా, ఎన్ని డిగ్రీలున్నా, ఎన్ని పదవులున్నా మరి నిత్యము ఏదో చింత, ఏదో చింత, ఏదో చింత. ఈ చింతని పెంచుకుంటాడు. తనకేది అవసరమో కూడా దానికి తెలియదు, తెలుసుకోలేడు. అక్కర్లేని వాటి కోసం ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటాడు, సతమతమైపోతాడు, జీవితాన్ని అంతా వ్యర్థం చేసుకుంటాడు. ఒక్క ప్రాపంచిక జీవితమే చాలు, అదే సత్యం నిత్యం అనుకున్నవాడి జీవితం అంతా కూడా వేదనతో ఉంటుంది. మరి అక్కడ ఆ విధంగా ఉంటూ మరి అస్తవ్యస్తమైన జీవితం సంపాదిస్తూ, ముఖ్యంగా ఇప్పుడు అందరి దృష్టి కూడా ధనం ఉంటే చాలు అన్నీ వస్తాయి అని అనుకుంటూ ఉంటారు. ఇది ఈ ఒక్క జన్మలో కోరిక కాదండి, జన్మ జన్మల సంస్కారం. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నా సరే ధనం మీద తాపత్రయం ఉంటూనే ఉంటుంటది. కానీ ఎంతగా అటువైపు వెళ్తామో అప్పుడు తగ్గుతుంది. కానీ ఆధ్యాత్మిక పరిచయమే లేని ప్రతి మానవుడికి ఎందుకు దుఃఖం వస్తుంది అంటే, ఇది శాశ్వతం, ప్రపంచం శాశ్వతం, శరీరం శాశ్వతం అని అనుకుంటూ ఉంటారు. భగవంతుడంటే నా కోరిక తీర్చేవాడు అనుకుంటాడు, నా కోసం అన్ని ఇచ్చేవాడు అనుకుంటాడు. మరి భగవంతుడు ఎవరో కూడా సరి అయిన అవగాహన, సరి అయిన అర్థం తెలుసుకోలేడు. ఈ జగత్తు అంతా కూడా ఇప్పుడు మూడొంతులు ఈ రకం ప్రజలే ఉన్నారు. ఎప్పుడు ఈ జగత్తులో అవన్నీ వాడుకుంటాడే తప్పించి, ఎన్ని వాడుకున్నా ఎన్ని సంపాదించినా వాళ్ళ జీవితంలో తృప్తి అనేదే లేకుండా మరి బ్రతికేస్తూ ఉంటారు. కోరికను కోరుతారు, కోరినవి పొందినా కూడా తృప్తిగా జీవించరు. మొట్టమొదట ఎలా ఉంటుందంటే కోరుకుంటారు, పోనీ వాడి పూర్వజన్మ సుకృతమో అదృష్టమో ప్రయత్నమో కృషో ఏదో ఒక కారణం మూలాన కోరినవి వస్తాయి. వచ్చినా కూడా తృప్తికరమైన జీవితం ఉండదు. ఒక్కొక్కసారి కొందరు మానవులు మరీ మూర్ఖంగా మరీ అజ్ఞానంతో ఉన్నవాళ్ళు ఇవి వచ్చే వరకు ఒక రకం తాపత్రయం, వచ్చేక అవి పోతాయేమో అని భయం, ఎక్కడ సంపదలు తన చెయ్యి దాటిపోతాదేమో అని బెంగ, ఈ సంపద నాకు లేకపోతే చుట్టుపక్కల జనం నన్ను లోకుగా చూస్తారేమో, అని బెంగ. ఆ డబ్బు కోసం ఎంతకైనా దిగజారే మానవులు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కసారి ఈ డబ్బు కోసమే స్నేహాన్ని పోగొట్టుకుంటారు, బంధుత్వాన్ని పోగొట్టుకుంటారు, ఎవ్వరిని నమ్మని స్థితిలోకి దిగజారిపోతారు. ఎంతవరకు ధన చింతన ఉంటుందో, ఎంతవరకు దైవ చింతన ఉండదో అటువంటి మానవుడి జీవితం ఎప్పుడూ కూడా వేదనతోనే ఉంటుంది. మరి ఈ ప్రాపంచిక కోరికలు మనకి ఎంతగా పెరుగుతుంటాయో మనిషి అంతగా దిగజారిపోతాడు. గమనించండి, బాగా సంపాదించిన వాడి జీవితం ఎప్పుడూ శాంతిగా సుఖంగా ఉండదు. డబ్బు పెరిగే కొద్దీ, డబ్బు అవసరమే ప్రాపంచిక జీవితంలో మానవుడు బ్రతకాలి అంటే డబ్బు అవసరమే, కానీ దానికోసమే జీవితం కాదు. కానీ నేటి మానవుడు దానికోసమే జీవితం అనుకుంటూ ఎప్పుడూ కూడా దాని వెనకాతలే పడుతూ, మరి అవసరానికి మించిన సంపాదిస్తూ, మరి ఎప్పుడు వేదన వేదన వేదన. ఎక్కువ అవసరమైన దాని గురించి కూడా తన శక్తిని అంతా కూడా ధారపోస్తున్నాడు. తనకు అనంతమైన శక్తి ఉంది, ఆ ఉన్న ఈ నశించిపోయే ప్రపంచంలో జనాలు నన్ను పొగడాలి, ఈ శరీరాన్ని సుఖపెట్టాలి, నా బంధాలని బంధుత్వాల్ని గొప్పగా చెప్పాలి, నా కడుపున పెట్టిన పుట్టలు మహారాజుల్లా బతకాలి, ఇట్లాంటి కోరికలతో ఎప్పుడూ నిత్యము శాంతి లేని జీవితం పొందుతాడు ప్రాపంచిక చింతన ఉన్న మానవుడు. ఎప్పుడు కూడా చూడండి, అనుకున్నది సాధించలేకపోతే ఒక్కొక్కసారి చూడండి కాలం కలిసి రాదు కొంతమందికి. ఎందుకు కలిసి రావట్లేదు అంటే గత జన్మలో వాడి పుణ్యకర్మ లేనప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా సంపాదించలేనప్పుడు అప్పుడు మరి దుర్గుణాలకి బానిసలై కూడా ఉంటారు. కొంతమంది చూడండి, ఎప్పుడు కూడా ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తారు, ఈ వేదన తట్టుకోలేక మద్యానికి బానిసై, మొత్తం మద్యానికి బానిసై తనొక్కడే నష్టపోడు, ఆరోగ్యపరంగా తాను నష్టపోతాడు, చుట్టుపక్కల భార్య పిల్లల్ని కూడా విపరీతమైన హింస చేసి వాళ్ళని కూడా కష్టపెడతాడు. మరి భాగవతంలో మద్యపానం కూడా మహాపాపమునుంది, మామూలు పాపం కాదటండి, అది మహాపాపం అట. ఎందుకంటే తాను నష్టపోవడమే కాదు, తన వల్ల కుటుంబం, తన వల్ల సమాజం మొత్తం నష్టపోతుంది. మరి ఇన్ని తెలుసున్న ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినట్టు నటించిన ఎప్పుడైతే మద్యపానం అన్నది ఉందో అప్పుడు ఎంతో పాపం చేసిన వాళ్ళమి అవుతాం. మరి ఎందుకు దానికి బానిసలు అవుతారు అంటే ఒక్కొక్కరికి వాళ్ళ కోరికలు తీరవు, వాళ్ళ ప్రయత్నాలు ఫలించవు. ఆ ప్రయత్నాలు ఫలించనప్పుడు ఆ వ్యధని తట్టుకోలేక, ఆ టెన్షన్ తట్టుకోలేక ఎవడో ఒక దౌర్భాగ్యుడు చెప్తాడు, కొంచెం మందు తాగు మర్చిపోతావు కష్టాలు. కొంతమంది చూడండి శారీరక శ్రమ చేసి మందు తాగి పడుకుంటారు. అంటే వాడి జీవితంలో సుఖపడి ఆనందపడే యోగం లేనప్పుడు ఇలాంటి స్నేహితులే ఉంటారు. అందుకే సాధకులు ఎప్పుడు సజ్జనులతో సాంగత్యం, సజ్జనులతో సాంగత్యం, సజ్జన సాంగత్యం అని గురువులు మనకి ఎందుకు చెప్తారు? మంచివాడితో సాంగత్యం చేసినప్పుడు మనకి మంచి బుద్ధి అలవాటు అవుతుంది. చెడు సహవాసాలు చేస్తే మనకి, చెడ్డవారితో చేసినప్పుడు మనకి ఇలాంటి చెడు వాసనలే అంటుకుంటాయి. మీరు గమనించండి, కృష్ణుడితో సహవాసం చేసి కష్టాలను కూడా ఓర్చుకుని పాండవులు గట్టెక్కితే, శకునితో సహవాసం చేసి అంతఃపురంలో ఉన్న శుభ్రమైన నిద్రపోకుండా మరి సుఖభోగాలు అనుభవించకుండా ఎప్పుడూ చింతలోనే ఉన్నాడు దుర్యోధనుడు. ధర్మరాజు బావ నా పక్కన ఉన్నాడు, నన్ను కాపాడుకోగలడు అని నిశ్చింతగా ఉన్నాడు. సజ్జనులతో సహవాసం మనకు నిశ్చింత, దుర్జనులతో సహవాసం ఎప్పుడూ చింతలోనే ఉంటాం. అసలు చింతకు కారణం, మానవుడికి చింతకు కారణం ఏంటి అని ఎవరికి వాళ్ళు విచారణ చేసుకుంటే, నాకు ప్రాపంచిక కోరికలే చింతలు వస్తున్నాయి, ఎప్పుడైతే నేను ఉన్నదానితో తృప్తి పడతానో నిశ్చింతమైన జీవితం వస్తుంది అని ఎవరికి వాళ్ళు విచారణ చేసుకుంటే తెలుసుకునే పరమ సత్యం ఇది. తృప్తి లేని జీవితం ఎప్పుడూ చింతే, తృప్తి ఉన్న జీవితం ఎప్పుడూ నిశ్చింతే. భగవంతుడు ఎవరికి ఎవరికి ఎంత ఇవ్వాలో వాళ్ళ గత జన్మ పుణ్యాన్ని బట్టి వస్తాయి. కానీ మనం ఎంత ప్రయత్నించినా దానికోసమే మన జీవితం వెచ్చించినా అక్కడ ఫలితం రాకపోవచ్చు. ఇప్పుడు ఉంటుంది మానవుడి జీవితంలో కష్టం, దుఃఖం. ఎందుకు అంటే మనకి నేను శరీరం అనుకున్నప్పుడు, ఈ ప్రపంచం శాశ్వతం అనుకున్నప్పుడు మరి ఎప్పుడు భయంతో బతుకుతాం. లోకం ఏమనుకుంటుందో, లోకం ఏమనుకుంటుందో అనే ఒక భయంతో బతుకుతాం. అంటే మనోస్థితిలో ఉంటాం మనం. ఎప్పుడైతే మనం లోకం ఏమనుకుంటుందో, మరి నా శరీర సుఖాలే కావాలి, నా బంధాలు ఇలా ఉండాలి అనుకున్నవాడు ఎప్పుడు భయంతో బతుకుతాడు. శోకాన్ని దాటడానికే మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.
ప్రయత్నం చేసి ఈ ప్రయత్నం, ఆ ప్రయత్నం, ఆ ప్రయత్నం, డబ్బును సంపాదించడానికి, పదవులను సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైన రోజున దుర్వ్యసనాలకి బానిసే ఇంకా ఇంకా దుఃఖంలో కూరుకుపోతాడు. మరి ప్రపంచమే శాశ్వతం అనుకున్నవాడు, శరీరమే శాశ్వతం అనుకున్న ప్రాపంచిక మానవుడు ఎప్పుడు ప్రతి వాళ్ళని అనుమానిస్తూనే ఉంటాడు. మంచి వాళ్ళని కూడా అనుమానించే బుద్ధి ప్రాపంచిక మానవుడికి ఉంటుంది. మరి ఇలా ఎప్పుడు వ్యధతోటి, వేదనతోటి, భయంతోటి, శోకంతోటి ఎప్పుడు చింతలో కూరుకుపోయిన ప్రాపంచిక మానవుడికి ఎప్పుడూ శాంతి ఉండదు, ఎప్పుడూ శాంతి ఉండదు. ఆఖరికి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందంటే, డబ్బుంటే నన్ను అందరూ పొగుడుతారు, పదవుంటే అందరూ పొగుడుతారు అని ఆశపడిన ఈ మానవుడికే చుట్టాలు, బంధువులు వార్ధక్యం వచ్చాక, చనిపోయాక ఒకే ఒక్క మాట అంటారు. ఏమిటి అంటే, ఇంత తాపత్రయపడ్డాడు, వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాడు? ఈ పదవులు పట్టుకెళ్ళాడా? ఈ డబ్బు పట్టుకెళ్ళాడా? బతికుండగా ఒక్క మంచి పని చెయ్యలేదు, ఒక్కసారి కూడా భగవంతుడిని తలుచుకోలేదు. ఎప్పుడు డబ్బులు పదవులు అని తాపత్రయపడి పేరు కోసం ప్రతిష్ఠ కోసం ప్రయత్నించే మానవుడికి చిట్ట చివరిగా చనిపోయేకొచ్చే బిరుదు ఏంటి అంటే, ఏం పట్టుకెళ్ళాడని బతుకున్నప్పుడు ఇంత తాపత్రయపడ్డాడు అనే ఒక పనింద వేస్తారు. అందుకే మనలాంటి వాళ్ళం, మనలాంటి జానులు ప్రాపంచికం వైపు పరుగు పెట్టినప్పుడు అక్కడ మనకి అపవాదులే కానీ ఆశీస్సులు రావు అని మనం గ్రహించాలి. అందుకే ధ్యానంలోకి వచ్చిన ప్రతి మానవుడు ఇంకా మనకు ఆ వాసనలు, ఆ సంస్కారాలు వదలక ప్రాపంచిక చింత కొంచెం కొంచెంగా ఉంటూ ఉంటుంది ప్రతి వాడికి. మరి డబ్బు మీద లేకపోవచ్చు, పదవుల మీద లేకపోవచ్చు, ఏదైనా మనం చదువుతున్నా, ధ్యానం చేస్తున్నా, క్లాసులు చెప్తున్నా కూడా వాళ్ళందరూ నన్ను పొగిడేరా లేదా, మెచ్చుకున్నారా లేదా? నువ్వు సత్యం చెప్పినప్పుడు ప్రపంచం నీ వెనకాతల పడుతుంది. అసత్యం చెప్పినప్పుడు పడినట్టు నటిస్తుంది కానీ నీ వెనకాతల విమర్శిస్తుంది. ఇదే గుర్తు. మన వెనకాతల పడినవాడు మనం అక్కడ లేకపోయినా మనల్ని పొగుడుతున్నాడు అంటే మనం సత్యంలో జీవించినట్టే. మనం ఏది కూడా ప్రపంచం గురించి చెయ్యకూడదు, పరమాత్మ గురించి చెయ్యాలి. నేను ఈ పని చేస్తే పరమాత్మ మెచ్చుకుంటాడా లేదా, నేను ఇలా ఉంటే పరమాత్మ మెచ్చుకుంటాడా లేదా, పరమాత్మకి ఇష్టమైనట్టు నేనున్నానా లేదా, మరి మనందరికీ తెలుసు, జ్ఞానులే నాకు ఇష్టలు అని భగవద్గీత ద్వారా మనకి తెలియపరిచాడు. ఉపనిషత్తుల ద్వారా ప్రాపంచిక జీవితం శాశ్వతం అనుకున్న అజ్ఞాని నా వైపు తిరిగి, ఆత్మ వైపు తిరిగి నేను శాశ్వతుడును అని తెలుసుకుని నా వైపు తిరిగితే, ఎవరైనా అజ్ఞానిని జ్ఞానం వైపు మరలుస్తే భూమి మీద అంతకంటే పుణ్యకర్మ లేదు అని మన ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. మరి అందుకే పత్రి గారు మనందరి చేత ధ్యానం చేయించడమే కాదు, ధ్యాన ప్రచారం కూడా మన చేత చేయించారు. ఎందుకు చేయించారు అంటే, ఈ భూమి మీద చేసే పుణ్యకర్మలన్నిటిలోకి గొప్ప పుణ్యకర్మ ఏదయ్యా అంటే మానవుడిని జ్ఞానిగా తయారు చేయడం. నేను జీవుణ్ణి, జీవించి ఉండేవాడు జీవుడు, జీవం పోతే మరణించేవాడే జీవుడు. కానీ నాకు మరణం లేదు అని తెలుసుకున్నవాడే దేవుడు. అందుకే జీవుడు అని ఎందుకంటారంటే, నా జీవితం పూర్తవుతుంది ఏదో రోజుని అని అనుకున్నవాడు జీవుడు. కానీ నా శరీరం పోయినా నేను ఉంటాను, నేను శాశ్వతుడిని అని అనుకున్నవాడు జ్ఞాని దేవుడవుతాడు. అందుకే ప్రాపంచిక మానవుడు ఎప్పుడూ నేను జీవుణ్ణి, ప్రపంచం నన్ను పొగడాలి, ఈ శరీరం శాశ్వతం, అందుకని ఈ శరీరం ఉండగానే నేను కీర్తిని ప్రతిష్టని, కీర్తి ప్రతిష్టలు, ఆస్తిపాస్తులు, ధన వ్యామోహం ఇవన్నీ ఉంటాయి. ఎంతగా నీకు కోరిక పెరిగితే నీలో అంతగా భయం పెరుగుతుంది. ఎందుకు అంటే ఇది పోతుందేమో అని భయం, రకరకాల భయాలు, లేదా ఇది పిల్లలు ఖర్చు పెట్టి పాడు చేస్తారేమో అని భయం, లేదా ఇంత ధనవంతుణ్ణి నన్ను అందరూ డబ్బు అడుగుతారేమో అని భయం. ధనం పెరిగే కొద్దీ భయం పెరుగుతూ ఉంటుంది. నీ కోరికలు ఎంతగా పెరిగి ఆ కోరిక తీర్చుకున్నా నీ భయం పోదు. ఆ భయం ఎప్పుడు పోతుంది అంటే, ఎవరేమనుకున్నా భగవంతుడు మెచ్చుకునేలా నేను ఉండాలి అనుకుంటే, లోకులు ఏమనుకున్నా నాకు లెక్కలేదు, లోకేశుడు మెచ్చుకునేలా నేను బతకాలి అనుకుంటే ప్రాపంచిక జీవితం కూడా చింతలు వదిలి నిశ్చింతగా బతకగలం మనం. అది అందరికీ తెలియాలి అంటే మనలాంటి జీనులు, ఆ ధ్యానులందరూ కూడా మరి ప్రాపంచికంలో తృప్తిగా బతుకుతూ ఆధ్యాత్మిక కోసం తపన పడుతూ ఈ జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. ఏ జ్ఞానం? నేను జీవుణ్ణి కాదు, నేను దేవుణ్ణి. అహం బ్రహ్మాస్మి అని గురువు చెప్పారు, వేదాలు చెప్పినాయి. అంటే నువ్వు శరీరం కాదు, నువ్వు బ్రహ్మమే అయి ఉన్నావు. ఎందుకంటే నేను ఆత్మని అంటేనే భగవంతుడు. ఈ శరీరం అనే తొడిగేసుకుని నేను భూమి మీదకి వచ్చాను.
నేను ఏ పూర్వజన్మలో ఏ పుణ్యం చేశానో గురువు వచ్చి నాకు సత్యం చెప్పాడు. నేను శరీరం కాదు, ఈ శరీరం దేనికి తెచ్చుకున్నానంటే మానవ దేహం సాధనకి అనుకూలమైన దేహం. మిగతా ఏ దేహాలు సాధన చెయ్యలేవు. మానవుడు మహామేధావి, జీవించి ఉండగానే తానెవరో తెలుసుకోగలడు, సృష్టి ఏంటో చూడగలడు, అంత అర్థం చేసుకునే శక్తి ఉంది. కానీ ఇప్పుడు సాధన లేని మానవుడు ఎలా ఉన్నాడు అంటే గాఢ నిద్రలో నిద్రపోతున్న జీవుడిలా ఉన్నాడు. గాఢ నిద్రపోయినప్పుడు మనకి ప్రపంచం అంటే ఏంటో తెలీదు, మన పక్కన ఎవరున్నారో తెలీదు, మనం ఎక్కడున్నామో తెలీదు. ఇప్పుడు మనం కూడా అట్లాగే ఉన్నాం. మనకు తేడే లేదు, ఏ లోకాలు చూడట్లేదు, చూడలేని లోకాలు లేవనుకుంటున్నాం. ఇదే పెద్ద అజ్ఞానం. అందుకే గురువులు వచ్చి ముందు వచన రూపం అంటే చూడండి, కాలేజీ కానీ స్కూల్లో కానీ ముందు పాఠం చెప్పి తర్వాత ప్రాక్టికల్ చేయిస్తారు. గురువులు ముందు వచ్చి పాఠాలు నేర్పుతారు. ఈ భూలోకం శాశ్వతం అనుకుంటున్నావు, నీ శరీరం శాశ్వతం అనుకుంటున్నావు, కానీ ఇంతకంటే గొప్ప లోకాలు పైన కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి. అవి కూడా నువ్వు దేహం ఉండగానే చూడగలవు. దానికి ప్రాక్టీస్ కావాలి, ధ్యానం అనే ప్రాక్టీస్ కావాలి. ఆ ధ్యానం అనే ప్రాక్టీస్ చేసినప్పుడు నిద్రపోతున్న నీ తాడే, నీ మూడో కన్ను ఉత్తేజితమవుతుంది. అప్పుడు ఈ దేహం ఉండగానే నువ్వు అన్ని లోకాలు చూడగలవు అని గురువులు మనకు ఉపదేశం చేస్తారు. కానీ వాళ్ళు చెప్పాక మనం ప్రాక్టీస్ చేసి సొంతంగా తయారు చెయ్యాలి. అది వాళ్ళు చెప్పింది కొంతవరకు నీకు అవగాహన వస్తుంది. నీ ప్రాక్టీస్లోనే నీకు అన్నీ అర్థమవుతాయి. వాళ్ళు చెప్పి వదలలేదు. స్వాధ్యాయం అంటే వాళ్ళు ఎన్నో పుస్తకాలు మహాత్ములు రాసి మన ముందు పెట్టారు. అవన్నీ చదువుతూ గురువు చెప్పిన ధ్యానం కరెక్టు అని నువ్వు విచారణ చేసుకుని తెలుసుకుంటే, ఎప్పుడైతే గురువు చెప్పింది సత్య జ్ఞానము అని నీకు అర్థమవుతుందో, ఈ మార్గం గుండా వెళ్ళు అని గురువు చెప్తే నువ్వు ఆ మార్గాన్ని ఈ శరీరం వదిలిపోయే వరకు వదలవు. అప్పుడు ప్రాపంచికంలో ఉన్న ఆ జీవితం కూడా నిశ్చింతగా ఉంటది. అందుకే ప్రాపంచిక జీవితంలో చింత ఎందుకు ఉంది అంటే, అన్నీ కావాలి అనుకునే వాడికి చింత, ఉన్నదాంతో తృప్తి పడిన వాడికి నిశ్చింత. అదేనండి.
ధనం మీద వ్యామోహం వదిలి దైవం మీద వ్యామోహం పెంచుకున్నవాడు ఎప్పుడు నిశ్చింతగా ఉంటాడు. నీకు ఎంతగా ఆత్మ మీద ప్రేమ పెరుగుతుందో ప్రాపంచిక జీవితం అంత తృప్తిగా ఉంటుంది మనకి. ఏదొచ్చినా, ఒకవేళ మనం కోరుకున్నది రాకపోయినా తృప్తే. నిజమే, భగవంతుడికి తెలుసు నాకు ఇవ్వాలా వద్దా అని. ఇవ్వలేదు అంటే నాకు అది అవసరం లేదు అని తృప్తితో జీవించగలుగుతాడు. అందుకే ప్రాపంచిక జీవితంలో మానవుడు ఎలా ఉంటాడో తెలుసుకున్నాం ఈరోజు. రేపటి క్లాసులో ఆధ్యాత్మిక చింతనలో ఉన్నవాడు ఎట్లా ఉంటాడో తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you.